అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్లో మనకి రెప్లికా అనమాట. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫైవ్ ఫార్టీ నైన్ వస్తుంది. యాక్చువల్గా స్పేస్ సిల్క్ అయితే మనకి eleven ninety nine free shipping ఉందండి. అండ్ ఇవి రెప్లికా కాబట్టి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది శారీ అండి. బ్లౌజ్గా కావాలి అంటే ఇది తీసుకోవచ్చు. ఇది మీటర్ వచ్చేసి వన్ నైంటీ నైన్ పడుతుందండి. లేదు మాకు ఓన్లీ శారీ కావాలి అంటే శారీ ఒకటి తీసుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఏంటంటే కట్ వర్క్ స్టైలే వచ్చిందండి. మనకి ఇదంతా నీట్గా కట్ చేయించుకుంటే సరిపోతుంది. జార్జెట్ పైన మనకి వర్క్ అనమాట, సెల్ఫ్ థ్రెడ్ వర్క్. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. ఎక్కడైనా లైట్ మిస్ప్రింట్ కానీ లేదంటే బోర్డర్ ఇది రావడం కానీ ఏమి ఉండదు. కొంచెం ఏంటంటే బోర్డర్ ఫెయిల్యూర్స్ అయితే ఉన్నాయండి. లైట్ మిస్ప్రింట్స్ కానీ బోర్డర్స్ ఫెయిల్యూర్స్ కానీ ఎక్కడైనా వస్తాయి. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. తర్వాత అట్లా వచ్చేయండి ఇలా వచ్చేయండి అంటే నేనైతే ఏం చేయలేను. ఎక్స్పెషల్లీ ఈ ఐటమ్ మీరు అడుగుతున్నారు కాబట్టి నేను పర్చేజ్ చేశాను, లేదు అంటే నేను అసలు ఈ ఐటమ్ ఇచ్చేదాన్ని కాదు. ఆ దట్టు మీకు రెప్లికాకి ప్యూర్కి క్వాలిటీ తేడా చూపించాలన్న ఉద్దేశంతోనే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ శారీ ఉంది కదండి, ఇది వచ్చేసి ప్యూర్ అండి. ఈ షైనింగ్ చూడండి, ఈ స్మూత్నెస్ చూడండి, క్వాలిటీ అయితే క్లియర్గా తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి రెప్లికా అండి. రెప్లికా షైనింగ్ చూడండి, రెండు లైట్ వెయిటే అండి. కాకపోతే మనకి మెటీరియల్ డిఫరెంట్ వస్తుంది. రెప్లికాలో కూడా టూ వెరైటీస్ వచ్చాయండి. ఒక వెరైటీ వచ్చేసి ఇది వస్తుంది, ఇంకో వెరైటీ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ వస్తుంది. యాక్చువల్గా ఇది అందరు సెవెన్ హండ్రెడ్ నుండి ఎయిట్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. బాగుంది కదా. అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దీనికి కూడా బ్లౌజ్ చూడండి. ఈవెన్ ఏంటంటే చిన్న మాటి లేస్ ఏదన్నా డిజైన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. చూడండి, శారీ నెంబర్ త్రీ అండి. శారీ నెంబర్ త్రీ అండి. మెటాలిక్ గ్రీన్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి, వైట్ బ్లౌజ్ వస్తుంది కట్ వర్క్ స్టైల్లో. అండ్ ఇది శారీ నెంబర్ ఫోర్ అండి. ఫోర్ పింక్ కలర్ అండి, పీచ్ పింక్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. క్లియర్గా కలర్స్ అయితే చెప్పడానికి అయితే ఐడియా ఐడియా ఉండట్లేదు. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే మెటాలిక్ షేడ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. ఆ కలర్స్ అన్నీ మనం సేమ్ యాజ్ యూజువల్ చెప్పాలి అంటే చెప్పలేము. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine, blouse cost వచ్చేటప్పటికి నూట తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లౌజ్ మీటర్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది అండి, ఓకేనా. అండ్ ఇదైతే లెంత్ అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ కానీ లేదంటే కొంచెం బోర్డర్ ఇది అవ్వడం కానీ ఉంటుంది. యాక్చువల్గా దీనికైతే మనం మ్యాటీ లేస్ యాడ్ చేపించేసి ఈ బ్లౌజ్ వేర్ చేసుకుంటే చాలా చాలా హైలైట్ ఉంటుందండి. లేదు అని అనుకుంటే ఇలా స్కాలప్ చేంజ్ చేసుకోండి. స్కాలప్ కూడా ఫినిషింగ్ ఏంటంటే మనకి కోన్ షేప్లో వస్తున్నాయి, ఇలా స్కాలప్ వస్తుంది అండ్ కట్వర్క్ టైప్ వస్తున్నాయి అండ్ జిగ్జాగ్ లెహేరియా టైప్ కూడా స్కాలప్స్ వస్తున్నాయి. ప్రజెంట్ స్కాలప్లో కూడా చాలా చాలా మోడల్స్ అందరు డిజైన్ చేయిస్తున్నారు. అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మీకు ఓకే అనుకుంటే అలా కూడా ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. చెప్పాను కదా ప్యూర్ క్వాలిటీ వచ్చేటప్పటికి మనకి లెవెన్ నైంటీ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి రెప్లికా కాబట్టి ఇవి ఫైవ్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. బ్లౌజ్ అనేది మీటర్ వచ్చేసి వన్ నైంటీ నైన్ పడుతుంది. అండ్ ఈ కలర్ చూడండి, అసలు మోస్ట్ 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 ట్రెండింగ్ మనకు లావెండర్ కలర్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి చాలా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. బ్లౌజ్ మీటర్ వచ్చేసి వన్ నైంటీ నైన్ పడుతుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. మంచి ఆఫ్ వైట్ అండి. యాక్చువల్గా చాలామంది మనల్ని అడిగారు ఏంటంటే స్పేస్ సిల్క్లో మీరు వైట్ ఎందుకు తెప్పించట్లేదు అని. ఇప్పుడైతే స్పేస్ సిల్క్లో మీకు రెప్లికాలో ఆఫ్ వైట్ అయితే శారీ రెడీగా ఉంది. దీనికి మీరు మంచిగా బ్లాక్ కలర్ కనుక లేస్ యాడ్ చేపించేసి black colour chikankari work blouse ఇచ్చారనుకోండి చాలా చాలా హైలైట్ ఉంటుంది. ఎక్స్పెషల్లీ కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. మీరు అందరూ అడుగుతున్నారు కదా ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అని, ఇవి ఎయిట్ హండ్రెడ్ క్వాలిటీనే అండి, కాకపోతే ఫైవ్ ఫార్టీ నైన్ రేట్ అండి, ఓకేనా. కావాల్సిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. మనం ఇచ్చే ప్రైజ్ మనం ఇచ్చే క్వాలిటీ మీకైతే ఎక్కడ దొరకదు. మీరు కావాలి అంటే చెక్ చేసుకున్న తర్వాతే మాట్లాడండి ఎవరైనా. ఎందుకంటే మొన్న ప్యూర్ ఇచ్చినప్పుడు చాలామంది నన్ను అది ఎయిట్ హండ్రెడే కదా ఎయిట్ హండ్రెడే కదా అని అడిగారు. ఇప్పుడు చూపిస్తున్నాను ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ రెండు పక్కన పెట్టాను. ఇది ఎయిట్ హండ్రెడ్ అండి. ఒకసారి ఆ వీడియోలో ఒకసారి మీరు వెళ్ళి ఆ వీడియోలు చెక్ చేసుకోండి. ఇది ఎయిట్ హండ్రెడ్కి వస్తే మొత్తం ఈ శారీస్ మొత్తం పంపించేస్తానండి. నేను అది కూడా చెప్పేస్తున్నాను క్లారిటీగా. ఇది ఎయిట్ హండ్రెడ్కి వస్తే ఈ శారీస్ మొత్తం పంపించేస్తాము. ఇది అసలు ఎయిట్ హండ్రెడ్కి ఎక్కడా రాదండి. పడిన కాస్టే మీటర్ వచ్చేసి హోల్సేల్లో మనం హోల్సేల్ షాప్ వీడియో ఇచ్చాము, వేడుక ఫ్యాబ్రిక్స్. ఒకసారి వెళ్ళి ఎల్డిహెచ్లో మీరు చెక్ చేసుకోండి వేడుక ఫ్యాబ్రిక్స్ అని. వేడుక ఫ్యాబ్రిక్స్ షాప్ వీడియోస్ మొత్తం వస్తాయండి. హోల్సేల్ ప్రైస్ ఎంతైతే ఇచ్చామో అదే ప్రైస్కి మీకు నేను శారీ ఇస్తున్నాను. యాక్చువల్గా ఆ హోల్సేల్ ప్రైస్ ఇచ్చింది టూ ట్వంటీ ఒకటి ఇచ్చాము స్పేస్ సిల్క్లో, టూ హండ్రెడ్ ఒకటి ఇచ్చాము. రెండిటికి లిటిల్ బిట్ డిఫరెన్స్ అండి. ఆ డిఫరెన్స్ ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి మనకి ఏంటంటే ప్లెయిన్లో వస్తాయి. టూ ట్వంటీ వచ్చేసి మనకి ఏంటంటే little bit copper shade mix అవుతుంది, అది కొంచెమే తేడా అండి. రిమైనింగ్ అంతా same as usual. Copper shade లేని ఒక ప్రైజ్ ఇచ్చాము, కాపర్ షేడ్ ఉన్నాయి ఒక ప్రైజ్ ఇచ్చాము. కాపర్ షేడ్ లేనివి రెండు వందల రూపాయల మీటర్ ఇచ్చాము, కాపర్ షేడ్ ఉన్నవి టూ ట్వంటీ మీటర్ ఇచ్చాము. ఒకసారి చెక్ చేసుకోండి. మీకు హోల్సేల్ షాప్లోనే రాంది ఎయిట్ హండ్రెడ్కి, బయట మార్కెట్లో మీకు ఎలా ఎయిట్ హండ్రెడ్కి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇన్ కేస్ ఎవరైనా ఎయిట్ హండ్రెడ్కి కొంటే ఒకసారి వాళ్ళకి వాళ్ళ నెంబర్ నాకు పంపించండి, నేను కూడా అదే స్టాక్ తెస్తాను, అదే ఎయిట్ హండ్రెడ్కి మీకు కూడా సేల్ చేస్తాను. ఓకేనా? ఫుల్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను ఈ వీడియోలో అందరికీ. ఎందుకు అంటే క్లారిటీగా చెప్పకపోతే ఒకటే వీడియో పెట్టిన నెక్స్ట్ రోజు చాలామంది ఎంక్వైరీస్ అయితే వచ్చాయి. చాలామంది దగ్గర నుండి నాకు నైంటీ పర్సెంట్ ఎంక్వైరీస్లో ninety percent eight hundred mention చేశారు. అందుకే ఇంత క్లారిటీగా వీడియో ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. Seven fifty to eight hundred sale చేసే శారీ ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. కావాలంటే అదర్ వీడియోస్ చెక్ చేసుకోండి. నేను కూడా చెక్ చేశాను, చెక్ చేసిన తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. క్వాలిటీ అనేది చూసుకొని ఎవరిమైనా మాట్లాడాలి, నేనైనా మీరైనా. ఎందుకు అంటే లిటిల్ బిట్ క్వాలిటీ అయితే తేడా వస్తుంది, చెప్తున్నాను కదా. తేడా ఉన్నప్పుడు నేను తేడాకు తగ్గట్టే ప్రైస్ అనేది ఇస్తాను. బట్ ఇవి ప్యూర్ మాత్రం అంటే అదైతే నేను ఒప్పుకోను. నేనే కాదు చాలా ఛానల్స్ చెప్పాయి ప్యూర్ ఎలా ఉంటుంది, రెప్లికా ఎలా ఉంటుంది, అన్ని రిఫరెన్స్ ఒకసారి తీసుకోండి. వాళ్ళు నేను చెప్పేది అందరం చెప్పేది ఒకటే. మూడు నాలుగు క్వాలిటీలు ఉన్నాయి ఇదే వెరైటీలో, మూడు నాలుగు ప్రైజులు ఉన్నాయి. నేను స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుండి ఇచ్చాను, వాళ్ళు స్టార్టింగ్ ఫైవ్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ చేశారు. ఓకేనా? త్రీ ఫిఫ్టీ ఉంది ఆల్రెడీ మన వీడియోస్లో ఉంది. త్రీ సెవెంటీ ఫైవ్ ఇచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇస్తున్నది ఫైవ్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి seven fifty to eight hundred అలా సేల్ చేస్తున్నారు. ఇంకా రిమైనింగ్ క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. చెప్పాను కదా, మీటర్ టూ హండ్రెడ్లో ఉన్నాయి, మీటర్ టూ ట్వంటీలో ఉన్నాయి. That wholesale price అనమాట. హోల్సేల్ ఆ ప్రైస్ ఇచ్చినప్పుడు రీటైల్కి వచ్చేటప్పటికి తగ్గ ఎక్స్ట్రా అవుతుంది. బట్ మనం అదే ప్రైస్ మెన్షన్ చేసాం కాబట్టి అదే ప్రైస్ ఇస్తున్నాము. ఇది శారీ నెంబర్ నైన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీటర్ కాస్ట్ ఎక్కువ అండి, నై వన్ నైంటీ నైన్ అండి. ఇది సపరేటు, ఇది సపరేట్, షిప్పింగ్ ఛార్జ్ కూడా సపరేటే అండి. శారీ లెంత్ వచ్చేసి చెప్పాను కదా ఐదున్నర మీటర్ ఉంటుంది. ఎంత లావుగా ఉండే వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఆనియన్ ఆనియన్ పింక్లో షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత షైనీగా ఉందో. అసలు మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. రెప్లికా రెప్లికా అని అంటున్నాం కానీ ఈ క్వాలిటీ మనకి ఏంటంటే ఈ లైట్ వెయిట్ మెటీరియల్ ఎక్కడా దొరకదు. క్వాలిటీ మాత్రం అంతా బాగుంది. ఇది కూడా రెగ్యులర్ యూస్కి అయితే అసలు ఇది డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇంత నలిపినా నలగట్లేదు చూడండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. హ్యాపీగా రెప్లికా కూడా మనం వేర్ చేయొచ్చు. ఈవెన్ డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి కూడా అన్నిటికీ సూటబుల్ అండి పర్టికులర్గా చెప్పాలి అంటే. ఓకేనా?
మంచి రాయల్ బ్లూ అండి. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్. నెక్స్ట్ వన్ అండి, మంచి yellow colour, mustard colour, haldi ఫంక్షన్స్కి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. అండ్ వైట్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తే చూడండి ఆ క్లాస్ లుక్కే వేరండి కంప్లీట్గా చెప్పాలి అంటే. నేను వైట్ వైట్ బ్లౌజే పర్ఫెక్ట్గా ఎందుకు మ్యాచ్ చేశాను అంటే అన్నిటికీ సెట్ అవుతుందండి. ఎస్పెషల్లీ మన స్టేటస్లో ఒకసారి ఈ సారీ రెప్లికా కాకుండా ప్యూర్లో స్టేటస్ పెట్టామండి, ఆ ప్యూర్ మెటీరియల్లో పెట్టాము. ఒక కస్టమర్ తీసుకున్నారు, పద్మజ గారు, చాలా మంచి రివ్యూ ఇచ్చారు. That madam set చేసుకోవడం కూడా శారీని చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారండి. ఇదే కలర్ సేమ్ సేమ్ శారీకి బ్లాక్ కలర్ లేస్ అనేది యాడ్ చేయించేసి బ్లాక్ కలర్ బ్లౌజ్తో వెల్వెట్ బ్లౌజ్తో మ్యాచ్ చేశారండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. చాలామంది కస్టమర్లు అడిగారు, ఆ కలర్ తెప్పిస్తారా ఆ కలర్ తెప్పిస్తారా ప్యూర్ అని. ప్యూర్లో ఆ కలర్ అయితే రాదు, రెప్లికాలో ఉంది, కావాలి అంటే కొనుక్కోండి. ఓకేనా? ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ప్యూర్ కావాలి అన్న ప్యూర్లో ఉన్నాయి, కాకపోతే ఈ కలర్స్ ఉండవు, కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి. ఎవరికైనా ప్యూర్ పిక్స్ కావాలి అంటే నేను పిక్స్ అయితే షేర్ చేస్తాను. వాట్సాప్లోకి వచ్చి ఒకసారి ప్యూరా రెప్లికానా అనేది నాకు క్లారిటీ మెసేజ్ పెట్టండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.